హలో అండి, welcome to Vaishu the Angel. నేను మీ వైష్ణవి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పద్దెనిమిది శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠమైన అలంపూర్ జోగులాంబ అమ్మవారి దర్శనానికి అయితే మేమైతే ఫ్యామిలీతో వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఈ అతి కార్తీక మాసంలో చాలా బాగా అనిపించిందండి మాకు. మనకు ఇక్కడ తుంగభద్ర నది కూడా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను టెంపుల్కి ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Please like, share and subscribe చేసుకోండి. ఇక్కడ అమ్మవారిని శక్తిపీఠం అని ఎందుకంటామో తెలుసుకుందాం ముందు. విష్ణుమూర్తి చక్రాయుధంతో ఛేదించబడిన సతీదేవి శరీర భాగాలు పడ్డ ప్రదేశాలను శక్తిపీఠాలుగా పిలుస్తామండి. వాటిలో ముఖ్యమైనవి పద్దెనిమిది శక్తిపీఠాలని అంటారు కదా. దానిలో అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవది తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో అలంపూర్లో ఉంది. ఇక్కడ శక్తి పేరు జోగులాంబ. సతీదేవి పైదవడ దంతాలు ఇక్కడ పడ్డాయంటారండి. ఈ తల్లి రౌద్ర స్వరూపిణి అంట, కానీ భక్తుల యందు దయగల తల్లి. అమ్మవారి తలపైన జుట్టులో బల్లి, తేలు, గుడ్లగూబ, కప కపేలం అంటే పుర్రెలు అంటారు కదా, సో అలా చిన్న చిన్న ఆకారంలో ఉంటాయండి. అమ్మవారిని మనకంతా కనిపించవు దూరం నుంచి చూస్తే. అదే గర్భగుడి బయట కాపలగా ఉండే చండి ముండి విగ్రహాలలో చూడండి, మీకు కనిపిస్తుంది. ఇక్కడ మా బావగారు తెలిసిన వాళ్ళకి కాల్ చేయించి దర్శనం కోసం మాట్లాడుతున్నారు. మేమైతే అమ్మవారి దగ్గర నుండి దర్శనం చేసుకున్నామండి. మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈసారి నేను రెండోసారి వెళ్ళడము చాలా బాగా అయింది. మా అక్క వాళ్ళు ఎవ్రీ ఇయర్ వెళ్తారు. అమ్మవారిని అయితే ఈసారి గర్భగుడి ముందు నుంచి అయితే దర్శనం చేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. అమ్మ అనుగ్రహం ఉంటే అవుతుంది కదా. ఈసారి చాలా దగ్గర నుంచి చూసేసుకున్నాను అమ్మవారిని. మీ అందరి కోసం కూడా అమ్మవారిని చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. చాలా బాగా అనిపించిందండి కార్తీక మాసంలో అమ్మవారి దర్శనం చేసుకోవడము. అసలు అనుకోకుండా వెళ్ళడం, దర్శనం అయితే అయిపోయింది. మా బావగారు దగ్గరుండి మరి దర్శనం చేయించాడు అందరికీ. ఈసారి ఇక్కడ కాసేపు బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నాము. అక్కడ మాకు గాజులు ఇచ్చారు, నిమ్మకాయ ఇస్తారు, బొట్టు ఇస్తారు. ఇక్కడ కుంకుమార్చనలు కూడా చేస్తారండి. ఇక్కడ రోజు పూజలు అవుతూ ఉంటాయి. కాసేపు గుడిలే గుడి దగ్గర కూర్చొని ఇట్లా గాజులు అయితే వేసేసుకున్నాము. ఇక్కడ గుడి దగ్గరే కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ గర్భగుడి. అక్కడ మేము గర్భగుడి దగ్గరనే ఇక్కడ ఫొటోస్ దిగాము. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మెట్ల పైన కూర్చున్నాం కదా, మనం దర్శనం చేసుకొని ఇట్లా మెట్లు దిగుతూ వస్తామన్నమాట.
చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ వెళ్ళాల్సిన ప్లేస్లలో ఇంకా అమ్మవారి ప్లేస్ కూడా ఒకటి, ఇందులోనే ఉంటారనమాట అమ్మవారు. ఇది మెయిన్ గుడి. ఇంకా మేము దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసేసి బయట ఇంకా మళ్ళీ శివలింగాలు ఉంటాయి, బయట బాలబ్రహ్మేశ్వర విగ్రహాలు ఉంటాయి. స్వామివారి దర్శనం కోసం అయితే ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మనం దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి బయటకు వస్తుంటే ఇట్లా ఉంటుంది వ్యూ. ఇంకా అమ్మవారి గుడి బయట నుంచి ఇట్లా కనిపిస్తుంది చూడండి. ఇంకా ఎంట్రన్స్కి వచ్చేసాక ముందుకు వచ్చాక గర్భగుడి నుంచి ముందుకు వచ్చాక గోపురం దగ్గర వచ్చాక ఇక్కడ మేము దీపాలు ముట్టించుకోవడానికి వచ్చాం. కార్తీక మాసం కదా, ఉసిరి చెట్టు కింద దీపాలు అయితే వెలిగిస్తున్నాము.
అయ్యా మా గుళ్ళు దర్శనం చేసుకోరా గుళ్ళు.
ఉసిరి చెట్టు దగ్గర దీపాలు అయితే వెలిగించేసాము. వెలిగించిన తర్వాత కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆఫ్టర్నూన్ అవుతుంది, టూ థర్టీ అవుతుంది అప్పటికే. సో ఎండ మొత్తం మా పైన ఉంది, అందుకే ఫొటోస్ అంతా క్లియర్గా రాలేవు. సో తర్వాత మేము అక్కడ శివలింగాలు ఉన్నాయి, అక్కడైతే అన్ని శివలింగాలకైతే ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ మనకు జోగులాంబ అమ్మవారే కాకుండా సో అనేక దేవాలయాలు ఉంటాయండి. వాటిలో ముఖ్యమైనది నవబ్రహ్మాల ఆలయాలు ఉంటాయి. వాటిలో బాలబ్రహ్మేశ్వర స్వామి ముఖ్య ఆలయం ప్రధానమైనదంట. సో ఇక్కడ అయితే ఇంక అన్ని దర్శనం కోసం అయితే ఇక్కడ వచ్చేసాము. శివలింగాలు చాలా బాగుంటాయి. మనము ఇక్కడ పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ప్ర ఇట్లా ప్రతి ఒక్క లింగాల దగ్గర ఒక్కొక్క పేరు రాసి ఉంటుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తే ఒకసారి అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. మార్నింగ్ వచ్చామనుకోండి అన్ని గుళ్ళు కవర్ చేసుకోవచ్చు దర్శనానికి.
ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు ఉంటాయని చెప్పాను కదండి. ప్రతి ఒక్క లింగం దగ్గర పేర్లు రాసించుంటాయి. అన్ని శివలింగాల పేర్లే. అంటే బాలబ్రహ్మ, కుమార బ్రహ్మ, అర్క బ్రహ్మ, వీర బ్రహ్మ, విశ్వబ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, తారక బ్రహ్మ, పద్మ బ్రహ్మ అని పేర్లు ఉంటాయి. నేను కొన్ని నోటీస్ చేశాను. సో అవి మీకు మీతో షేర్ చేసుకున్నాను. అన్ని శివలింగాలు ఇవన్నీ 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 గోపురాలలో, ఇవన్నీ గుళ్ళల్లో లింగాలు ఉంటాయి. ఇంకా అన్నిట్లాగా క్లియర్గా చూపించలేకపోతున్నాను. బట్ మీరు వెళ్ళారనుకోండి, మీరు అన్ని దర్శనం చేసుకోవచ్చు. ప్రతి దగ్గర ఇట్లా లింగాలకి ఇట్లా బ్రహ్మ బ్రహ్మ అని చెప్పేసి పేర్లు మెన్షన్ చేసి ఉంటాయి. అన్ని శివలింగాలే. మంచిగా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ముడుపులు కూడా కడుతున్నారు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినప్పుడు మీరు కూడా మిస్ చేయకుండా చూసుకోండి. ఒక్కసారి మనం అమ్మవారి దర్శనం చేసుకొని ఇట్లా రైట్ సైడ్ వెళ్తే రైట్ సైడ్లో ఉంటాయి గుళ్ళు, లెఫ్ట్ సైడ్ మొత్తం అందులోనే పక్క పక్కగా గుళ్ళు అన్నీ ఉంటాయి. ఈ గుడి వచ్చేసి బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి. ఇక్కడ పూర్వం బ్రహ్మదేవుడు అంట తపస్సు చేశాడంట. తపస్సు చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించిండంట. అందుకే ఆ లింగానికి బాలబ్రహ్మేశ్వరుడు అని పేరు వచ్చిందంట. ఇక్కడ చిన్న ఉంటుంది లింగం కనుక బాలబ్రహ్మేశ్వరుడు అని చెప్పేసి పిలుస్తారని చెప్పేసి పూజారి చెప్పారు. చాలా బాగుంటుంది. అందులో కూడా మేము లోపల దాకా వెళ్ళి శివలింగాన్ని మా నుదురుతోటి ఇట్లా త తల నానించి దర్శనం అయితే చేసుకున్నాము. మాకు దగ్గరుండి దర్శనం చేయించారు అక్కడ. అక్కడ కూడా లోపలికి వెళ్ళాము. లేడీస్ అయితే మనం శారీ ఉండాలి, మగవారికి అయితే పంచ కట్టుకొని వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి అనుకుంటే శివలింగాన్ని ఆనుకొని మనము అభిషేకం చేయొచ్చు తల నానించి. చాలా బాగా దర్శనం అయిందండి. అదృష్టం ఉండాలి అంటాం కదా. మనం గుడి నుంచి బయటకు వచ్చేస్తే ఇక్కడ కొంచెం చిన్న కోనేరు ఉంటుందండి. ఆ కోనేరులో కాళ్ళు కడగద్దంట. అక్కడ రాసిపెట్టి ఉంటుంది బోర్డు కూడా. అందులో నాగకన్యలు వచ్చేసి ఇంకా అక్కడ ఉంటాయంట అండి, తిరుగుతూ ఉంటాయంట, నాట్యం ఆడుతూ ఉంటాయంట. అందుకే మనం కాళ్ళు కడగరాదని చెప్పేసి బోర్డు ఉంటుంది. సో ఆ వాటర్ తీసుకొని చల్లుకోవాలి. ఇక్కడ శివలింగాలు ఉంటాయి. ఆ శివలింగాల పైన మనం అభిషేకం చేసుకోవచ్చు. మనము నెదుటిన అట్లా నెత్తిన చల్లుకోవాలి. బట్ వాళ్ళ కాళ్ళు కాళ్ళు కడగద్దు, వాళ్ళ కాళ్ళు అసలు కాళ్ళు కూడా ఆని ఆనివద్దు. సో ఇట్లా బాటిల్స్తో తీసుకొచ్చుకొని మేమైతే ఇక్కడ శివలింగాలకైతే అభిషేకం చేసేసుకొని ఆ వాటర్ అయితే నెత్తిన చల్లుకున్నాము. ఎప్పుడు వచ్చినా అలాగే చేస్తాము. మనకి ఇక్కడ నోటీస్ కూడా బోర్డు వేస్తారు. సో అందులో దిగరాదు, కాళ్ళు కడగరాదు అని చెప్పేసి ఉంటుంది. అందుకంటే అంత పవిత్రమైన నీరండి. నాగదేవతలు వచ్చి మరీ నాట్యం ఆడుతూ ఉంటారంట. అందుకోసమే మనకి అక్కడ బోర్డు ఇస్తారు. పూర్వం ఊరికైనా అన్నారు కదండి, స్టోరీస్ చెప్పారు కదా, పూర్వంలో అలా జరిగిందంట. సో అందుకే అప్పటి నుండి పవిత్రంగా ఆ నీటిని పవిత్రంగా భావిస్తారు. మనం కూడా అలాగే చేయాలండి. ఇక్కడ మేమైతే బాటిల్స్లో కొన్ని వాటర్స్ ఇంటికి తీసుకెళ్తున్నాము. ఇంకా కొన్నేమో శివలింగం దగ్గర అభిషేకం చేసేసి ఇంకా అందరం నెత్తి మీద చల్లుకున్నాము. అసలుకి చాలా బాగా అనిపించిందండి దర్శనము. ఇక్కడ మా అక్క అందరి మీద చల్లుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత వాటర్ అన్ని మేము చల్లేసుకున్నాము. కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే గోశాల ఉంటుందండి, బాగుంటుంది.
గోశాల నుండి కొంచెం ముందుకు వచ్చేస్తే మనకి మళ్ళీ ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ కనిపిస్తుంది, గోపురము. ఆ గోపురం నుంచి పక్క నుంచి ముందుకెళ్తే కొంచెం మెట్లు కనిపిస్తాయండి. ఆ మెట్లు ఎక్కి దిగితే మనకి తుంగభద్ర నది ఉంటుంది. మేము అక్కడికే నదికి చూడడానికి వెళ్తున్నాము. అక్కడ మేము ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా అక్కడ వెళ్ళాము. కొందరు ఇక్కడైతే స్నానాలు, ఇంకా మేము బట్టలు తీసుకెళ్ళలేము కాబట్టి మేము ఇక్కడ స్నానాలు చేయలేము, ముందు కాళ్ళు చేతులే కడుక్కున్నాం జస్ట్. కొందరైతే ఇక్కడ నదీ స్నానాలు ఆచరించి ఇంకా ఆలయాలను దర్శనమిస్తారు, దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే కార్తీక స్నానం చేయ కార్తీక మాసంలో నది స్నానం చేయాలంటారు కదా. సో ఇక్కడ చాలామంది నది స్నానం చేస్తున్నారు. మేము జస్ట్ కాళ్ళు చేతులు మొహం అట్లా కడుక్కున్నాము. చాలా బాగుంటుంది తుంగభద్ర నది, చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటాను. ఇక్కడ అందరూ నది స్నానం చేస్తున్నారు, కార్తీక దీపాలు వెలిగించుకుంటున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని బాగా అనిపించింది. అసలుకి ఎంత బాగా అంటే అంత బాగా అనిపించింది తుంగభద్ర నది చూడడము. ఇంకా మా అక్క వాళ్ళు అందులోకి వెళ్ళి కొంచెం లోపలికి వెళ్దాం అనేసి అన్నారు. మేము ఇంకా తెప్పల్లో కూడా కొద్దిసేపు వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మేము కాళ్ళు కడుక్కున్నాం అనమాట, కాళ్ళు చేతులు మొహం అట్లా కడుక్కొని కొన్ని ఫోటో ఒకసారి ఫోటో కూడా దిగాము. ఇట్లా ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఫోటో తీసుకున్నాక అనుకోకుండా దాంట్లో వెళ్దామని చెప్పేసి ఇంకా మా ఆయన మా అక్క అన్నారు. నేను ఫస్ట్ టైం నేను ఫస్ట్ టైం తెప్ప అంటారా దాన్ని, దాన్ని ఫస్ట్ టైం నేను ఎక్కాను. కొంచెం ఎగ్జైట్గా ఉంది, కొంచెం భయం ఉంది.
నా పాట కార్లో పెట్టినట్టున్నాడు. కారు పోయి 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 నీ దాంట్లో పోతలేదు. ఇది
ఆహా, తాడుని పట్టుకొని అట్లా గుంజుకుంటూ వెళ్తారా? ఓకే. ఒక్కసారి పిల్లలు చిన్న ఉన్నప్పుడు వచ్చిన, స్టార్టింగ్ లో చిన్న ఉండే పిల్లలు అప్పుడు.
వచ్చినప్పుడు ఎక్కిరు మీరు దీంట్లో. అవి చిన్న బుట్టలు, అవి
అది చిన్నవి, పెద్ద పెద్దవి కదా ఇవి.
చిన్న బుట్టలు లేవా మరి?
ఆ, చిన్నది ఉండే అప్పుడు వాటర్లు ఇట్టు ఇట్లా అన్ని ఉండే అప్పుడు.
చిన్న ఎక్కిరా అప్పుడు మీరు వచ్చి.
ఉమ్.
అప్పుడు చిన్న చిన్న బుట్టలు ఉంటుండే వదిన అప్పుడు.
అవును, ఇట్లా తాడు ఇట్లా పెట్టకపోయేది.
తీసే తీసేసిరా తీసేసిరా.
ఉన్నాయి, పని చేయవు.
మామూలుగా వచ్చిన మమ్మ.
ఒకసారి మీరు వెళ్ళినప్పుడు, టెంపుల్కి వెళ్ళినప్పుడు తుంగభద్ర నది దగ్గర కూడా వెళ్ళండి, బాగుంటుంది. మనకి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే మనకి హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్స్ వస్తుందండి. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే దారి ఉంటుంది కదా, అక్కడ ఎడమ వైపు నుంచి శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర ఆలయంకి దారి చూపే బోర్డు కనబడుతుంది. అక్కడ నుంచి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి మనం సొంత వెహికల్స్లో వచ్చామనుకోండి, ఉదయం బయలుదేరితే మళ్ళీ నైట్ వరకు అన్ని టెంపుల్స్ చూసుకొని మనం ఇంటికి రావచ్చు. ఇక్కడ అలంపూర్ అన్నమాట, మనకి గద్వాల్ జిల్లా వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి. కర్నూలు నుంచి అయితే సెవెంటీన్ కిలోమీటర్స్ ఏమో వస్తుంది మనకైతే. హైదరాబాద్ నుంచి అయితే రెండు వందల కిలోమీటర్స్ వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి ఇది కర్నూలు రోడ్ అండి, కర్నూలు రోడ్. మనం హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్ళే రూట్ అనమాట. మీరు వెళ్తే మీకు గూగుల్లో మ్యాప్ పెట్టుకుని వెళ్ళొచ్చు. జోగులాంబ అలంపూర్ జోగులాంబ అమ్మవారి టెంపుల్ అని చెప్పేస్తే మనకి లొకేషన్ కూడా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు విజిట్ చేయండి. మనం ఇంకా ఐదవ శక్తిపీఠం అని చెప్పాను కదా, ఇంకా శ్రీశైలంలో అమ్మవారు ఉంటారు, ఇక్కడ మనకి అలంపూర్లో జోగులాంబ అమ్మవారు ఉంటారు. నేనైతే రెండు శక్తిపీఠాలు దర్శనం చేసుకున్నానండి. అంతా అమ్మవారి దయ. ఓం శ్రీ మాత్రే నమః.